Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Welcome to iDream media. So ఇప్పుడు ఎక్కడ చూసినా బూడిద గుమ్మడికాయ జ్యూస్ చాలా వైరల్ అయిపోయింది. చాలామంది తీసుకుంటూ ఉన్నారు. అసలు ఏంటి బూడిద గుమ్మడికాయ జ్యూస్? దీన్ని తీసుకుంటే మనకు కలిగే ఆరోగ్య లాభాలు ఏంటి? అసలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి? సో అందరూ తీసుకోవచ్చా? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and sun spiritual society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
ఎవరు ఏ పెద్దలు, ఏ గురువులు, ఏ మహర్షులు చెప్పినా కానీ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసుకోండి ఆరోగ్యంగా ఉంటారని. అసలు ఏంటి బూడిద గుమ్మడికాయ జ్యూసు? అంత పవర్ఫుల్లా? ఒకవేళ మేము తీసుకోవాల్సి వస్తే అందరూ తీసుకోవచ్చా? దానికి నియమాలు ఏంటి? పూర్తి వివరాలు.
బూడిద గుమ్మడికాయ ఈ నాలుగేళ్లలోనూ విపరీతమైనటువంటి ప్రాచుర్యం. ఇంతకుముందు దేవాలయాల దగ్గర పూల కొట్లలో పక్కన వెనకాల బూడిద గుమ్మడికాయలు విపరీతంగా ఉండేవి. అవి కుళ్ళిపోయి పాడేసి వేస్ట్ అయిపోయాయి. రైతులు కూడా దాన్ని అదే అవసరం అంటే ఎక్కడో పడితే వేసుకొని వచ్చేసి అమ్ముకునే వాళ్ళు తప్ప పెద్దగా లేదు.
పంటలాగా చేసేవాళ్ళు కదా!
ఇప్పుడు మార్కెట్ బూడిద గుమ్మడికాయ 100 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు మంచి మార్కెట్ వచ్చింది.
హ్మ్.
అంటే దానిలో ఉన్నటువంటి విషయాలు, ఆరోగ్య ప్రయోజనాలు కోకొల్లలు. అంటే ఏదో బూడిద గుమ్మడికాయ అనగానే అందరికీ గుర్తొచ్చేది దిష్టి, గుమ్మం పైన ఉట్టిలో పెట్టుకుని కట్టుకునేది.
హ్మ్. హ్మ్.
అంటే ఉట్టిలో ఎందుకు పెడుతున్నాం, గుమ్మానికి ఎందుకు కడుతున్నాం?
హ్మ్.
1 కోటి రూపాయలు పెట్టి కట్టిన ఇల్లు, లేకపోతే చిన్న ఇల్లు, ఒక పూరి గుడిసెకు కూడా బూడిద గుమ్మడికాయ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే విలువలతో సంబంధం లేకుండా ఎంత పెద్ద బిల్డింగ్ అయినా సరే ఒక్క బూడిద గుమ్మడికాయ ప్రొటెక్షన్ ఇస్తుంది.
హ్మ్.
దానికి నమ్మకం కదా, అది నమ్మకం, కానీ అది నిజం.
హ్మ్.
అంటే దాంట్లో ఉన్నటువంటి ఆ ఎనర్జీ, అంటే దానికి ఉన్నటువంటి కెపాసిటీ ఏంటంటే ప్రకృతిలో ఉండేటువంటి ఎనర్జీస్.
హ్మ్.
అంటే ఇప్పుడు మీరు పిరమిడ్లు చూస్తారు కదా, ఎక్కడికక్కడ బాగా విపరీతంగా కట్టారు.
హ్మ్. అవును.
పిరమిడ్కు ఉన్న ఎనర్జీ ఏంటంటే ఆ షేప్ ఏదైతే ఉందో సింబల్, ప్రకృతిలో యూనివర్స్లో ఉన్న ఎనర్జీని డ్రాప్ చేసుకుని తనలో స్టోర్ చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే 1/3 పైనుంచి ఆ గోపురం, ఆ శిఖరం పాయింట్ దగ్గర నుంచి 1/3 వంతు ఎనర్జీతో నింపుకుంటుంది. అది ఆ లోపల దేన్నైనా ఉంచితే దాన్ని పాడవకుండా కాపాడుతుంది.
హ్మ్.
ఆ ఎనర్జీ వల్ల ప్రాణశక్తి, అంటే ఏదైనా మనం స్టోర్ చేస్తున్నామంటే దాంట్లోంచి ప్రాణశక్తి తగ్గేటప్పుడు అది డ్రై అయిపోయి కుళ్ళిపోవటం కానీ సంథింగ్, అందులో ఎనర్జీ ఎప్పుడైతే డ్రాప్ అయిందో కొన్ని కుళ్ళిపోతాయి, కొన్ని ఏమో వడిలిపోతాయి, కొన్ని ఏమో ఎండిపోతాయి వీటిలో ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పిరమిడ్లో మీరు దేన్నైనా ఉంచితే చాలా సంవత్సరాలు కోల్పోవడం అనేది ఉండదు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ప్రాణాన్ని అలా నిలబెట్టేస్తుంది.
హ్మ్.
సేమ్ పిరమిడ్లో ఎంతైతే కాస్మిక్ ఎనర్జీ ఉంటుందో, తీసుకుని పెట్టుకుంటుందో, అది కూడా బూడిద గుమ్మడికాయకు ఉంటుంది.
హ్మ్.
అంటే దేన్నైనా సరే రక్షించే శక్తి అధికంగా బూడిద గుమ్మడికాయలో ఉంది. మీరు మీ గుమ్మానికి పెట్టిన తర్వాత దాంట్లోంచి వచ్చే రేడియేషన్ ఏదైతే వైబ్రేషన్స్ ఉన్నాయో దాని మన ఇంటి చుట్టూ ఆ పరిసరాల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ చూడండి మన ఇన్ఫ్రారెడ్ రేసెస్, అంటే మనిషి శరీరం నుంచి కూడా ఆ ఇన్ఫ్రారెడ్ రేసెస్ బయటకు వస్తూ ఉంటాయి. అలా బూడిద గుమ్మడికాయలోంచి కూడా కంటికి కనపడని సూక్ష్మ కిరణాలు బయటికి ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. దానికి ఉన్న లక్షణం ఏంటంటే రిసీవ్ చేసుకుని విడిచిపెడుతుంటుంది. మనిషి అలా కాదు, మనకు ఆ రిసీవింగ్ కెపాసిటీ ఉండదు మన కంట్రోల్, కానీ మనం విడిచిపెడుతూ ఉంటాం. దానివల్ల మనం వీక్ అవుతూ ఉంటాం. బూడిద గుమ్మడికాయకి మాత్రం రిసీవింగ్ అండ్ ప్రొటెక్షన్ రెండూ ఉన్నాయి. దానిని మనం తాగడం వల్ల, హై కాస్మిక్ ఎనర్జీని తీసుకోవడం వల్ల ప్రాణాపాయ స్థితి పరిస్థితులు, అంటే ఇప్పుడు డిసీజెస్ మనం కోకొల్లలుగా చెప్తున్నాం. దాంట్లో ప్రధానంగా జనాల్ని ఇబ్బంది పెట్టేది క్యాన్సర్. ఇంకా ఈ క్యాన్సర్ రావడానికి రూట్ ఏదైతే ఉందో ఎసిడిక్ నేచర్. ఎసిడిటిక్ నేచర్ అనేది అల్సర్లుగా మారి, అల్సర్ పెప్టిక్ అల్సర్లుగా మారి, ఇక ఆయా రకరకాల క్యాన్సర్లు మన బాడీలో వచ్చే పాయింట్ని బట్టి క్యాన్సర్ అనేది పేరు మారుతుంది. బేసిక్ అది క్యాన్సర్. క్యాన్సర్ అనగానే మనం దాన్ని ప్రాణిక్ భాషలో నెగిటివ్ ఎనర్జీగా తీసుకుంటాం. రెడ్ ఎనర్జీ, ఫైర్ ఎనర్జీ, అది విపరీతంగా బూడిద రంగులో ఉంటుంది. ఏది ఆ క్యాన్సర్ చుట్టూ ఒక ఆర్గాన్, ఒక ట్యూమర్, దాని చుట్టూ డార్క్ ఎనర్జీ నల్లగా కారుమబ్బుల్లా పట్టేసి ఉంటుంది. ఈ ఇన్ఫ్రారెడ్ రేసెస్ డార్క్గా ఉన్న డ్యామేజ్ చేస్తుంది. ఇక్కడ మనం ఈ బూడిద గుమ్మడికాయలో ఉన్నటువంటి ఎనర్జీ, నేను మనిషి 100% ఎనర్జీతోటే వర్క్ చేస్తున్నాడు. ఆర్గాన్స్లో ఎనర్జీ ఉంటే బాగుంటాయి, ఎనర్జీ తక్కువ అయితే బలహీనంగా పనిచేస్తాయి, ఎనర్జీ హై అయిపోతే ఇలాంటి క్యాన్సర్స్ ఇలాంటివన్నీ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇది సమతుల్యం చేస్తుంది. బూడిద గుమ్మడికాయలో ఉన్నటువంటి కాస్మిక్ ఎనర్జీ ఈ డ్యామేజ్డ్ సెల్స్ని మళ్ళీ అంటే సెల్ కణాలలోకి వెళ్ళి రిపేర్ చేస్తుంది. మెడిసిన్స్ ఏవి కూడా ఆర్గాన్ మీద పనిచేస్తాయి, బాడీ మీద పనిచేస్తాయి. ఈ వెజిటేబుల్స్లో నేను మాట్లాడే ప్రతి వెజిటేబుల్ కూడా మీ కణజాలంలో, మీ డిఎన్ఏలో ఆ లోపల ఉన్నటువంటి దానికి కావాల్సిన ప్రాణశక్తిని అందిస్తుంది. ప్రాణశక్తి ఉంటే మాత్రమే వైద్యం చేయగలుగుతాం ఎవరైనా సరే. ప్రాణశక్తి లేదు, మనం ఎవరు అరిసి గీ పెట్టినా ఏం చేసినా కూడా ప్రాణాన్ని కాపాడు. ఆ ప్రాణశక్తితో నిండి ఉన్నటువంటి హై పదార్థం బూడిద గుమ్మడికాయ. ఫస్ట్. ఇక అంటే చాలా రకాలు ఉన్నాయి, వాటిలన్నింటిలో కూడా మనం కాంబినేషన్స్గా మార్చుకుంటూ ఉంటాం. సెల్యులర్ రిపేర్, కణజాలంలో ఒక అంటే నా శరీరంలో కళ్ళు, ముక్కు వీటికి కావాల్సినవన్నీ ఉన్నాయి కదా, ప్రతి సెల్లులో కూడా సేమ్ ఈ బ్లూ ప్రింట్ ఉంటుంది.
హ్మ్.
నా శరీరానికి సంబంధించిన ఆర్గాన్స్, లివర్, అందులో ఒక చిన్న లివర్ ఉంటుంది. ఈ లివర్ సెల్స్ అన్నీ ఫామ్ అయ్యి డ్యామేజ్ అయిన లివర్ సెల్స్ని, డెడ్ సెల్స్ని రిమూవ్ చేసి మళ్ళీ న్యూ సెల్స్ ఫామ్ అయ్యి కొత్త లివర్ తయారవుతుంది.
అయితే గురూజీ, ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ని జనరల్గా ఏదైనా ఇష్యూ ఉన్నా లేకపోయినా ఏ సమయంలో తాగాలి, ఎంత క్వాంటిటీ తీసుకో?
మినిమం 200 గ్రామ్స్ అమ్మ పెద్దవాళ్ళు అయితే, చిన్నవాళ్ళు అయితే 100 గ్రామ్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అందరికీ మ్యాక్సిమం 99% డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేవలం మందులు వేసుకోవాలి కాబట్టి తినాలి, లేకపోతే తృప్తి తెలియక అన్కంట్రోల్డ్ విపరీతమైనటువంటి ఆకలి, క్రేవింగ్స్, వీటి వల్ల ఇబ్బంది పడిపోతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరూ బూడిద గుమ్మడికాయ తీసుకోవడంలో ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే నేను చూశాను కొన్ని కొన్ని సెంటర్స్కి వెళ్ళి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒక 100 గ్రాముల బూడిద గుమ్మడికాయ, కొంచెం అలోవెరా, ఇంకొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం మునగాకు, వెల్లుల్లిపాయలు వేసేస్తున్నారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అలా తీసుకోవద్దు. అంటే సమస్య ఏంటో తెలియాలి.
హ్మ్.
మునగాకు మంచిదే, కరివేపాకు మంచిదే, తమలపాకులు మంచివే, ఇవన్నీ మంచివే.
హ్మ్. హ్మ్.
కానీ ఎన్ని రకాలు కలపాలి?
హ్మ్.
ఇవి లైవ్, ఫ్రెష్.
హ్మ్.
అవి తెలియకుండా ఇష్టం వచ్చినట్టు, అంటే నా వీడియోలు చూసిన తర్వాత చాలా మందిలో అవేర్నెస్ వచ్చింది, వచ్చింది.
హ్మ్. ఎలా తీసుకోవాలనేది హ్మ్. హ్మ్.
కానీ సొంత పైత్యం ఉపయోగించి ఇక ఇష్టం వచ్చినట్టు వేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల అంటే ఒకటేంటంటే సైడ్ ఎఫెక్ట్ లేదు కాబట్టి సరిపోయింది.
హ్మ్.
నాకు నల్గొండ నుంచి ఒక ఆయన ఫోన్ చేస్తాడు, ఎవరో చెప్పారని చెప్పేసి అని కరివేపాకు, మునగాకు వేసేసుకుంటే డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అయ్యి మోషన్ వస్తుంది, టైట్ ఫుల్.
హ్మ్. హ్మ్. అయితే ప్లెయిన్గా చేయాలా గురూజీ?
అంటే మీరు సందర్భం దీంట్లో కాస్మిక్ ఎనర్జీ ఉంది.
బూడిద గుమ్మడికాయ జ్యూసు? హ్మ్.
ఇంక దీనికి ఇంక దేనితోటి కలపక్కర్లా, కింగే, అది ఎవరితోటి కలవదు.
హ్మ్. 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 హ్మ్.
అవసరం కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, కలుపుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
బూడిద గుమ్మడికాయ తీసుకుంటున్నాం, దానికి సపోర్టర్ అల్లం, మిరియాల పొడి.
హ్మ్.
లేదు మనకున్న కాంప్లికేషన్ ఉంది, దానికి సిస్టమ్కి ఏంటంటే డ్రమ్ స్టిక్ కలుస్తుంది, మునక్కాడ కలపచ్చు, బీరకాయ కలపచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్ప చేతికి దొరికినవన్నీ వేసేస్తే దానివల్ల అంటే నష్టం జరగడం పక్కన పెడితే ఉపయోగం లేదు, వేస్ట్.
హ్మ్. హ్మ్.
నేను బూడిద గుమ్మడికాయ తాగానండి, నాకేమీ ప్రయోజనం కలగలేదు.
హ్మ్.
ఎందుకు కలుగుద్ది?
హ్మ్. హ్మ్.
నువ్వు సొంతంగా చేసి ప్లెయిన్ ప్రతిరోజు 200 గ్రాముల బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేసుకుని 20 రోజులు తాగండి, మీకు మీ డైజెషన్ సిస్టమ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గిపోతుంది, క్యూర్, నో డౌట్. ఏమైనా కలిపారా దానివల్ల ఇంటెస్టైన్స్ ఇబ్బంది పడతాయి.
హ్మ్.
అవి అన్నీ మంచివే, ఎన్ని మంచివైనా అన్నీ కలిపేయకూడదు. ఇవాళ బూడిద గుమ్మడికాయ తాగారు, ఇవాళ బూడిద గుమ్మడికాయలో కొత్తిమీర వేసుకున్నారు, ఫ్లేవర్ బాగుంటుంది. రేపు బూడిద గుమ్మడికాయలో మింట్ వేసుకున్నారు, ఫ్లేవర్ బాగుంటుంది. ఎల్లుండు బూడిద గుమ్మడికాయలో అలోవెరా వేసుకున్నారు, బాగుంటుంది. కానీ ఇవన్నీ కలిపేస్తే సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది. అలా చేయొద్దు. ఫ్రెష్గా బూడిద గుమ్మడికాయ చేయించుకోండి. వాడికి తెలీదు అంటే ఇవన్నీ మంచివే, నేను చెప్పినవి ఇంకొక ఆయన చెప్పినవి అన్నీ కలిపేసి ఒకే దాంట్లో వేస్తే సిస్టమ్ పాడవుతుంది.
యెస్. ఖచ్చితంగా గురువుగారు చాలా చక్కగా చెప్పారండి. ఈ వెజిటబుల్
అందుకనే నేను అంటే మీతో డిస్కస్ చేసింది అదే.
హ్మ్.
మనం హెల్దీ లైఫ్ స్టైల్ అంటే జ్యూసెస్ ఎలా చేయాలి, అవి ట్రైనింగ్ ఇచ్చి సెంటర్స్ ఓపెన్ చేయాలని చెప్పేసి అని ప్లానింగ్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్. యెస్.
డిజైన్ జరిగితే సెంటర్స్ వైజాగ్ ఒక ఆయన వచ్చారు, మోడల్గా తయారు చేసి పెడుతున్నాం.
హ్మ్.
మీరు చెప్పారు ఎక్కడో అడుగుతున్నారని, ఇవన్నీ మనం యాక్సెప్ట్ చేసి ట్రైనింగ్ ఇస్తాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి డౌట్స్ వచ్చినాయి, మీకు కావాలి, మీరు వచ్చారు, మీకు ఏం అవసరం, స్కిన్ గ్లో కావాలి, స్కిన్ హెల్త్ కావాలి, మనది హెల్తీ లైఫ్, దానికి ఒక మంచి పేరు పెట్టాను.
హ్మ్. హ్మ్.
ఆ పేరుతో హెల్తీ లైఫ్ సెంటర్స్ స్టార్ట్ చేసుకుంటే మీరు వచ్చారు, మీరు మాతో కాంటాక్ట్ అయితే ఒక 30 days process.
హ్మ్. హ్మ్.
మీరు కావాలంటే అక్కడ తాగేసి వెళ్ళిపోవచ్చు, లేదంటే మీకు డోర్ డెలివరీ చేసుకోవచ్చు.
హ్మ్.
ఆ ప్రాసెస్ ఎలా చేయాలి, హైజీన్గా ఉండాలి, కోల్డ్ ప్రెస్ మిక్సీ గ్రైండర్స్ తీసుకుని ఆ క్వాలిటీ వెజిటేబుల్స్ తీసుకుని ప్రాసెస్ చేసిస్తాం.
హ్మ్.
ఒక 20 days 21 days కంటిన్యూగా తాగితే మీరు దాని రిజల్ట్ని అద్భుతంగా చూస్తారు.
యెస్. ఖచ్చితంగా గురుగారు.
భవిష్యత్తులో వెజిటేరియన్స్, మీరు రీసెంట్గా కూడా వెజిటేరియన్ బెటరా నాన్ వెజిటేరియన్ బెటరా అని ఒక చిన్న డిబేట్లో ఎక్స్ట్రాడినరీ డాక్టర్స్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మీరు మందులు ఎన్ని వాడినా పథ్యం అవసరం, ఎనర్జీ కావాలి, దానికి వెజిటేబుల్సే సోర్స్, ఇంతకు మించి వేరే దారి లేదు.
అవును. హ్మ్. యెస్.
అందుకని దీని మీద అవగాహన పెంచుకోండి.
హ్మ్.
మనం ఉమెన్ ఎంపవర్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాం, స్త్రీలకి ప్రాతినిధ్యం, ఎందుకంటే వాటి గురించి వాళ్ళకే బాగా తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని అలాంటి వాళ్ళు ఎవరన్నా ముందుకు వస్తే మీరు దాన్ని ఫాలోఅప్ చేసి ఈ సెంటర్స్ ఓపెన్ చేయించడానికి ప్రయత్నం చేస్తే అవగాహన, మనం ట్రైనింగ్ ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇంట్రెస్ట్తో ఉండి వచ్చిన వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇస్తాను, వాళ్ళకి నేర్పిస్తాను ఏ ఏ కాంబినేషన్స్ మిక్స్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇంకా చాలా బాగా మనం వివరించి vegetable salads, vegetable half boiled vegetables tiffins కింద మనం అద్భుతమైనటువంటి రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలి వెజిటేబుల్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెజిటేబుల్స్ తోటే మనకి green city, green India, green Bharat,
హ్మ్. హ్మ్.
ఆరోగ్య భారత్ అని మనం తీసుకురాగలుగుతాం.
వెజిటబుల్స్ వాటిలో ప్రాణశక్తి ఉంటుంది. ఇక బూడిద గుమ్మడికాయ, సో అది అనారోగ్య సమస్యలను తగ్గించడమే కాదు, ఆరోగ్యానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. అందరూ కూడా తీసుకునే ప్రయత్నం చేయాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
సూర్యసుందర్.